కాంగ్రెస్ గ్రాఫ్ మొత్తం పడిపోయింది. ఇప్పటికీ ఇప్పుడు ఎలక్షన్స్ వస్తే పట్టుమని పది సీట్లు కూడా రావు. సాయినాథ్ సాయినాథ్ చెప్పింది నిజమే. ఒకవేళ ఇప్పుడు కనుక ఎన్నికలు పెడితే, ఇప్పుడు కనుక అసెంబ్లీ ఎన్నికలు పెడితే ఇక కాంగ్రెస్ని పగబట్టినట్టు ఉడగొడతారు ఆ ప్రజలు, పగబట్టినట్టే ఉడగొడతారు. సాయినాథ్ చెప్పింది వందకు వంద శాతం నిజం. ఏ ఎందుకు ఇచ్చిండ్రు మీకు అధికారం? ఏం చేస్తాను మీరు? టైంపాస్ రాజకీయాలు చేస్తాను మీరు. కులాలకు పంచాయతీ పెట్టి టైంపాస్ రాజకీయం చేస్తాను మీరు. నిజంగా ఇప్పుడు కనుక ధైర్యం ఉండి revanth reddy గారు అసెంబ్లీని రద్దు చేసి చలో మేము సంవత్సర కాలంలో ప్రజల ముందుకు తీర్పు కోసం పోతున్నామని కనుక ధైర్యంతో నమ్మకంతో ముందుకు వస్తే ప్రజలు పగబట్టినట్టు కొడతారు. మీకు పది సీట్లు కూడా ఇయ్యరు. ఇటు బీజేపీకి ఉన్న సీట్లు బిక్కపోతాయి, కాంగ్రెస్కు పది సీట్లు కూడా రాదు. మళ్ళీ బంపర్ మెజార్టీతో బీఆర్ఎస్ని తీసుకొచ్చి కూర్చోబెడతారు. రైతులు అయితే ఒక్క ఓటు మిస్ చేయరా, రైతుల ఓటు ఒక్కటి కూడా మిస్ కాదు ఈసారి బీఆర్ఎస్కి. ఎందుకంటే రైతు బంధులో నీళ్లు, కరెంటు, ఎరువులు ఇవి బ్రహ్మాండంగా kcr హయాంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు అందించింది. ఎరువుల సమస్య రాకుండా చూసుకున్నది, విత్తనాల సమస్య రాకుండా చూసుకున్నది, నీ నీరు సమస్య రాకుండా చూసుకున్నది. ఇక పెట్టుబడి సాయం కింద రైతులకు పెట్టుబడి సాయం కూడా సకాలంలో వేసింది. చేలో ఇప్పుడు డెబ్బై ఎనభై లక్షల మంది రైతులు ఉన్నారంటారు కదా, డెబ్బై ఎనభై లక్షల మంది రైతులు ఉంటే రైతుల ఇళ్ళల్లో మూడు మూడు ఓట్లన్నీ ఉంటాయి, రెండు రెండు ఓట్లన్నీ ఉంటాయి. అంటే ఎటు చూసుకున్న ఒక కోటిన్నర ఓట్లు తీసుకొచ్చి చక్కగా ఎత్తారు, ఇక కథం అవుతుంది. కాబట్టి ఒక్క దెబ్బతోటి పగబట్టినట్టు ఓడగొడతారు, పగబట్టినట్టు ఓడగొడతారు రైతులు.